మంచిర్యాల లక్షేటిపేట పోలీసు అమరవీరుల సంస్మరణ వారోత్సవాలను పురస్కరించుకుని సోమవారం రాత్రి పట్టణంలోని గాంధీ చౌక్ నుంచి ఊత్కూరు చౌరస్తా వరకు పోలీసులు క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా ఎస్ఐ గోపతి సురేష్ మాట్లాడుతూ విధి నిర్వహణలో ప్రజల కోసం ప్రాణాలు లెక్క చేయకుండా పనిచేయడమే పోలీసు గొప్పతనం అన్నారు రాత్రి పగలు తేడా లేకుండా విధులు నిర్వహిస్తూ సమాజ హితం కోసం పనిచేసి ఎంతో మంది పోలీసులు అమరులయ్యారని వివరించారు جوہر my بھلی سمری کا جوہر جوہر بھلی سمری کا بھلی سمری کا جوہر جوہر పోలీస్ పోలీస్ కమిషనర్ పోలీస్ కమిషనర్ గారి ఆదేశం గారి ఈ రోజు లక్షణపేట మండలం అది ప్రాంత పట్టణ పట్టణ మండల ప్రాంతంలో పోలీసు అమరవీళ్ళ సంస్కరణ వారోత్సవాల సందర్భంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నాడు అక్టోబర్ ట్వంటీ వన్ నుంచి అక్టోబర్ థర్టీ ఫస్ట్ వరకు వారోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది ఈ వారోత్సవాల్లో భాగంగా లక్ష్మేట్ పోలీస్ వారి తరఫున నేడు గాంధీ చౌక్ నుంచి ఉత్కూరు చౌరస్త వరకు ప్రభుత్వలు రాని ఎవరైతే విధి నిర్వహణలో భాగంగా పోలీస్ వారు వారి యొక్క ప్రాణాన్ని త్యాగం చేసి వారి యొక్క కుటుంబం కుటుంబాన్ని కూడా లెక్క చేయకుండా ప్రాణాన్ని త్యాగం చేసి ప్రజల కోసం ఎవరైతే అమలు అయ్యారో వాళ్ళందరినీ కూడా మరొకసారి గుర్తు చేసుకుంటూ ప్రజలందరికీ కూడా మేమున్నది ప్రజల కోసమే అని మేము ఇరవై ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇరవై నాలుగు గంటలు ప్రజల కోసం కష్టపడతామని చెప్పేసి ప్రజలందరికీ మరొకసారి తెలియజేస్తూ ఈ యొక్క ప్రతి ఒక్కరికి కూడా ప్రజలందరికీ తెలియజేయాలన్న ఉద్దేశంతో ఈ గవర్త ర్యాలీ నిర్వహించడం జరిగింది ఈ ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరిన మరియు పత్రికా మిత్రులందరికీ కూడా పేరు పెట్టిన ధన్యవాదాలు సభలో పాల్గొన్న మరియు పట్టణ ప్రభుత్వం పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఏదైతే మనందరం ఇక్కడ సుఖంగా సంతోషంగా ఉంటున్నామంటే పోలీసుల కారణం సారవిగా నిధి నిర్వహణలో భాగంగా చాలా మంది ప్రతి సంవత్సరం ఎంతో మంది తన ప్రాణాలను లెక్క పోరాడుతూ ఇది నిర్వహణలో భాగంగా వాళ్ళు ప్రాణాలను కోల్పోవడం జరుగుతుంది వారందరికీ ఈ సందర్భంగా శిరస్సు వంచి తల వంచి వారందరికీ నమస్కారం చేయడం జరుగుతుంది ఈరోజు దేశంలో కావచ్చు రాష్ట్రంలో కావచ్చు ముఖ్యంగా అల్లరి ముక్కల భాగం నుండి విదేశీ శక్తుల భాగ నుండి రౌడీల నుంచి కూడాల నుంచి స్థలవంతు శక్తి వంతు శక్తి ప్రయోగిస్తూ మనందరినీ కాపాడుకోవడం జరుగుతుంది ఈ విధంగా వారికి ఈ రోజు మనం అందరం మన అమ్మ నాన్నతో మన తల్లిదండ్రులతోటి మన బాగా పిల్లలతోటి సంతోషంగా ఉంటున్నాం అంటే పోలీసులే దీనికి ముఖ్య కారణం చెప్పుకోవచ్చు ఈ విధంగా మనం మనం ఈ విధంగా మనం ఏం చేయాలంటే మనవంత ప్రయత్నంగా మన పోలీసు వారికి మన సహకారం వాళ్ళకి ఎప్పటికీ అందజేస్తే వాళ్ళ డ్యూటీ కొంచెం బాగుంటాయని అనుకుంటున్నాం నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే ముఖ్యంగా పిల్లలు స్కూల్ పిల్లలు ఇటు ఉపాధ్యాయుల భయం లేకుంటే తల్లిదండ్రులు భయం లేకుంటే పిల్లలు ఎంత చెడిపోతుందో మనందరికీ తెలుసు అదేవిధంగా ముఖ్యంగా ప్రజలు కూడా బాగుండాలి ఈ విధంగా ప్రజలు కూడా చెడు వేస్తూ పోకుండా పోలీసు వారికి సహకరించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినట్టు ముఖ్యులందరికీ మరొకసారి